సరే పబ్లిక్, ఇంకో రెండు మూడు వార్తలు మిగిలిన్నాయి కానీ వాటిని చెప్పుకునే దానికంటే ముందుగల మా ముసలి మోతెవరి ఏ మిగురం ముంగటేసుకున్నాడో ఇయ్యాల ఒకసారి అరుచుకున్నదాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
గులాబీల జెండలే రామక గుర్తును గుర్తుంచుకో రామక, గులాబీల జెండలే రామక గుర్తును గుర్తుంచుకో రామక, పెద్ద మనిషి కేసీఆర్ రామక తెలంగాణ తెచ్చినాడే రామక, గులాబీల జెండలమా గులాబీల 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 జెండలే రామక గుర్తును గుర్తుంచుకో రామక.
అగో గులాబీ జెండలు అనుకుంటా కారు పార్టీ కండువాలు మెడలేసుకొని ఎగురుతున్నావు. ఇంతకు ఇప్పుడు మీ కారు పార్టీ ఏం ఎలుగబెట్టిందని ఎగురుతున్నావు?
ఏం వెలుగబెట్టుడు అని మాట్లాడతానవేందే ఎలుక మూతిదానా? మా పార్టీ నుంచి జంప్ అయినోళ్ళ పదవులు ఊసిపోబోతానయి, అందుకే ఈ ఆనందం. ఏ ఎగుర్ర లచ్చులు, గులాబీల జెండలమా గులాబీల జెండలమా ఓట్లు రాబోతున్నాయి రామక, మన కారు గుర్తు గుర్తుంచుకో రామక.
ఓహో, మీ కారు పార్టీల నుంచి చెయ్యి పార్టీలకు జంపైన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణ షెడ్యూల్ ఇడవలనని హైకోర్టు స్పీకర్కి ఇచ్చిన ఆదేశాల గురించి తెలుసా నువ్వు గింతగానం సంగడ బింగడ ఎగురుతున్నావు?
అవును, హైకోర్టు చెప్పినట్టు స్పీకర్ సారు ఏ నిర్ణయం తీసుకోలేదనుకో, అప్పుడు హైకోర్టు వాళ్ళ పదవులను ఊడప్ప చేస్తుందట్రా. ఇక అప్పుడు ఉంటదిరా పది మంది ఎమ్మెల్యేల ముఖ చిత్రం. ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ముల్లే చదురుకున్నా మూట చదురుకున్నా మీ పార్టీ నుంచి వెళ్ళిపోతా ఉన్నా ఏమున్నదక్కో అట్లుంటది కావచ్చు.
అయ్యో ఎందుకు గంతగానం శంగలిస్తున్నావు పెద్ద మనిషి? గీ జంపింగ్లు అనేటి నిరంతర ప్రక్రియ. ఎవల అవసరాలను బట్టి వాళ్ళ దారులు వాళ్ళు ఎంకులాడుకుంటారు. గీ పది మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటేసినంత మాత్రాన మీ కారు పార్టీ అధికారంలోకి వత్తదన్నంత శంకలు గుద్దుకుంటున్నావు.
అరే ఓ దేడిది మాకు దానా, మా పార్టీల నుంచి వెళ్ళి చెయ్యి పార్టీలకు జంప్ అయిన ఎమ్మెల్యేల జాగలల్లో మళ్ళీ ఎలక్షన్లు వచ్చేది ఉంటే మళ్ళీ మా కారు పార్టీ గెలుతుంది కావచ్చు. అయ్యో మా పార్టీ నుంచి వెళ్ళి ఏరే పార్టీలకు పోయినా ఆ ఎమ్మెల్యే జాగలల్లో కొత్త ఎమ్మెల్యేలు వచ్చి చేరేది ఉంటే మాకు ఎంతో కొంత మా కారు పార్టీకి బలం రాదా? రాదురా.
అత్తది అత్తది. ఇంకా ఈ నాలుగేళ్ళు చెయ్యి పార్టీ అధికారంలో ఉంటది కాబట్టి కారు పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే ఏమత్తది? చెయ్యి పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే నియోజకవర్గానికి ఏమన్నా పనులన్నా అవుతాయి అని చెయ్యి పార్టీ అభ్యర్థులకే జనాలు ఓట్లు గుద్దితే ఏం చేస్తారు మీరు?
అవు అవు అట్లా కూడా గుద్దే ఛాన్స్ ఉన్నదిరా లచ్చులు జనాలు. కానీ ఇప్పుడు ఇండ్లు కూలగొడుతున్న హైడ్రా చేయబట్టి, మహిళలకు ఇత్తనన్న ఇరవై ఐదు వందల రూపాయలు చేయబట్టి, రైతులకు చేతనన్న రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయబట్టి, పంట సాయంగా ఇత్తనన్న పదిహేను వేల రూపాయల రైతు భరోసా చేయబట్టి, ముసలిళ్ళకి ఇత్తనన్న నాలుగు వేల రూపాయల పింఛన్లు చేయబట్టి, పెళ్లి అవుతున్న ఆడబిడ్డలకు ఇత్తనన్న లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చేయబట్టి, ఇప్పుడున్న రేవంతాల్ సారు సర్కారు మీద జనాలలో కొంత వ్యతిరేకత ఉన్నదిరా. అదే ఇప్పుడు కనుక పది మంది ఎమ్మెల్యేల స్థానంలో ఓట్లు వచ్చేది ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మా కారు పార్టీ గెలిచే ఛాన్స్ ఉన్నది. ఏమంటావురా?
ఆ మీ కారు పార్టీ పదేళ్ళ అధికారంలో ఇచ్చిన అన్ని హామీల నెరవేర్చిందా? అందుకే చెయ్యి పార్టీకి ఇంకా కొన్ని రోజులు టైం ఇచ్చి చూద్దామని జనాలు అనుకొని మళ్ళీ ఛాన్స్ ఇస్తే గప్పుడేం చేస్తావు చెప్పు?
అయ్యో తాల్తు పచ్చిదానా, ఇప్పుడున్న పది మంది ఎమ్మెల్యే జాగాలల్లా మళ్ళీ మా కారు పార్టీ పది మంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా ఈ ఐదేళ్లలో మా కారు పార్టీ అయితే అధికారంలోకి రాదు. కానీ మా కారు పార్టీ నుంచి మళ్ళీ జంపు కావాలనే ఆలోచన రావాలన్నా కూడా ఇప్పుడు కడవ ఎమ్మెల్యేలు జర్రంత భయపడతారు కదా, అయ్యో ఎంతో కొంత మన కారు పార్టీకి ధైర్యం కదా రా, అందుకోసమేమో ఆనందం.
అవును గదైతే కరెక్టేనే. ఆ పని ఎవరు చేసినా తప్పే. ఓ పార్టీలో గెలిచి అధికారం లేదు కదా అని అధికారం ఉన్న పార్టీలకు వలసబోవుడు ఇది రాజ్యాంగ విరుద్ధమే.
అయినా అరే లస్కులు, ఈ చెయ్యి పార్టీలదైనా ఏం పద్ధతి అన్నట్రా? దేశం మొత్తంలో మా ఎమ్మెల్యేలను గుంజుకుంటాంది పువ్వు పార్టీ అని ఓ పక్క మొత్తుకుంటేనే, మరి కడమ పార్టీల నుంచి వెళ్ళి రాజీనామా చేయని ఎమ్మెల్యేలను ఈ చెయ్యి పార్టీలు ఎందుకు తీసుకుంటారు చెప్పు? అంటే మందికేమో మంగళవారం, వీళ్ళకేమో సోమవారం అన్నట్టారా? ఏ ఈ పద్ధతి పద్ధతే కాదు ఇది.
అంతకు మొదలు మీ కారు పార్టీలు కూడా గట్లనే చేసిండ్రు. కానీ ఇక ఇప్పుడు హైకోర్టు స్పీకర్ సార్కి ఇచ్చిన నోటీసుల బట్టైనా చెయ్యి పార్టోళ్ళు కొత్తగా పార్టీలకు వచ్చేటోళ్ళ గురించి ఆలోచిస్తారో లేదో చూడాలి మరి.
వీళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకోకుంటే కోర్టులు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అట వీళ్ళని విడిచిపెడతారా లేకుంటే? అయినా మనల్లో మనం ముచ్చట బుజ్జి, ఇప్పుడు ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పోయి వాళ్ళే ఈ లీడర్లు రేపటి కల్లా ఈ చెయ్యి పార్టీలు కూడా అధికారం కోల్పోయేది ఉంటే వాళ్ళు ఈ పార్టీలు ఉంటారని గ్యారంటీ ఉంటుందా? అసొంటోళ్ళను వీళ్ళు ఎట్లా నమ్ముతారు కావచ్చు, మరి వీళ్ళ పార్టీలకు ఎట్లా తీసుకుంటారు కావచ్చు?
అది ఏ పార్టీలైనా ఉండేదే కాదే తాత. ఇప్పుడు కారు పార్టీలు ఉన్న లీడర్లైనా ఒకప్పుడు వేరే పార్టీల నుంచి అది వలస వచ్చినోళ్ళే కాదే. ఆ ఆలోచన ఒక్క పార్టీ ఆలోచిస్తే ఎట్లా? అన్ని పార్టీలు ఆలోచనలు చేసుకోవాలి.
ఆ గట్ల ఆలోచించేది ఉంటే మన కాడ రాజకీయాలు గిట్లెందుకుండు. కానీ కానీ అరే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రాల సార్ని అయితే మస్తు మెచ్చుకోవాలరా, నాకు బాగా నచ్చింది ఆయన మాట్లాడిన ముచ్చటైతే. ఎవ్వలైనా కూడా మా పార్టీలకు రావాలంటే ఖచ్చితంగా అవతల పార్టీలో రాజీనామా చేసి మా పార్టీలకు రారి, మళ్ళీ వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అనేది చూసిన తర్వాతనే మేము మా పార్టీలకు తీసుకుంటామని చెప్పిండట్రా. మస్తు మంచిగా అనిపించింది, మెచ్చుకోవాలి సార్ను.
అది ఇప్పుడే కాదే తాత, రాబోయే తరాల నాయకులకు కూడా మంచి పాఠమసుంటిది.
అప్పటికి జీవన్ రెడ్డి సారు కుర్దుగా చెప్పిండు, మన చెయ్యి పార్టీ ఏరే పార్టీ ఎమ్మెల్యేలను మన పార్టీలకు గుంజుకునుడు గురించి ఆలోచించద్దు, మనం ప్రజలకు చేస్తామని చెప్పిన ఆ పనుల గురించి ఆలోచించాలి, అవి పూర్తి చేయాలని చెప్పిండు. అయినా మనల్ని మన ముచ్చట కూడా ఏంటంటే చెయ్యి పార్టీ ఏరే పార్టీతోటి పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేకుంటేనే పూర్తి స్థాయి అధికారం ఇచ్చిళ్ళు జనాలు. అసంటప్పుడు వీళ్ళు జనాల గురించి ఆలోచించాలి కానీ గీ ఏరే పార్టీ ఎమ్మెల్యేలను చేర్పించుకునే గురించి ఆలోచిస్తారా?
అది ఆలోచించకుంటూ ఉంటే వచ్చే ఐదేండ్ల నాటికి ప్రజలు కూడా వాళ్ళని మర్చిపోతారు, వాళ్ళని కూడా మార్చుతారు అంతే.
అరే అసలు ఇప్పుడు మన ఎమ్మెల్యే కూడా మన కారు పార్టీలో గెలిచే చెయ్యి పార్టీలోకి పోయిండు కదా, కాబట్టి మన ఎమ్మెల్యే పదవి కూడా ఊడప్పయ్యే కథ ఉన్నది. కాబట్టి మనం ఇప్పటి సంధ్య ఓట్ల ఉద్దానికి సిద్ధం కావాలరా. మన కార్యకర్తలందరికీ మనం ఫోన్లు చేయాలి.
ఎవరున్నారు తాత, మన ఇద్దరే ఉన్నాం కదా మన ఊళ్ళే. ఆ పాత ఎమ్మెల్యే తీసుకుపోయిండు అందరినీ.
వచ్చిన అన్యాలం పాడుగాను ఆయన పోయేటోడు ఒక్కడు పోక మన కార్యకర్తలను కూడా గుంజుకొని పోయిండారా. అయినా కూడా ఇడిచేది లేదు. మన కార్యకర్తలందరినీ బతిలాడో బామాలో మళ్ళీ మన కారు పార్టీలో గుంజుకొచ్చుకోవాలి. ఇవాళ రాత్రి నుంచే ఇంటింటికి తిరిగి గదులు పట్టుకొని బతిలాడి మళ్ళీ ఆ పూతం పెట్టే పని చేద్దాం. ఓకే.
ఆ పెద్ద మనిషి పోయినోళ్ళను పోయిన సందాన ఉండనియ్యు. నువ్వు పోయి వాళ్ళని గెలికితే వాళ్ళొచ్చి నిన్ను గెలికి నీ ఒళ్ళంతా సాపు చేసినా చేస్తారు. సప్పుడే కూక.
ఏంది ఊకునేది? మా కారు పార్టీలను చెయ్యి పార్టీలు గెలికినప్పుడు మేము ఆ చెయ్యి పార్టీలను గెలకకుండా ఊరుకుంటామా? ఏ రారా లస్కులు రారా, మనం విడిచిపెట్టద్దు అసలే.
చూసినారులా, కారు పార్టీలకేంచి చెయ్యి పార్టీలకు జంపైన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల పైన షెడ్యూల్ విడుదల చేయాలని చెప్పింది కోర్టు. మరి తెలంగాణ స్పీకర్ సార్ ఏం చేస్తాడో అటెనక కోర్టు ఏం చెప్తుందో గాని చూడాలి. మరి ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలకు జంప్ అయ్యేటోళ్ళు గిప్పటికన్నా మారతారో లేరో.